ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఆదివారం అమావాస్య వస్తుంది. ఆ రోజున చాలా శక్తి ఉంటుందని చాలా వీడియోలో చెప్పుకున్నాం. ఈరోజు మనం ఆదివారం అమావాస్య రోజున ఒక అద్భుతమైన వశీకరణ కోసం ఒక బదనిక చెప్తాను. మీరు ఇది ఆదివారం అమావాస్య అర్ధరాత్రి పూట సేకరించాలి. ఈ బదనిక మీరు ఎవరైనా సరే ఎక్కడ తెచ్చుకోవాలయ్యా? జూపి చెట్లు ఉంటాయి. జూపి చెట్టు మీద ఉండే బదనక తెచ్చుకోవాలి. ఈ జూపి చెట్టు మీద ఉన్న బదనకని ఆదివారం నాడు మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని విధి విధానంగా సేకరించి ఆ జూపి బదనకని తెచ్చుకొని మీ చేతికి కంకణంలాగా ధరించిన, ఆ చిన్న ముక్కని తావీజులో పెట్టి ధరించిన మీరు స్త్రీ పురుషులు అందరూ కూడా మీకు అనుకూలంగా ఉంటారు. ఇవి చాలా రిస్క్తో కూడుకున్నవి, ఎవరు చేయవద్దని చెప్తాను. ఇవి మీకు జ్ఞానం కోసం మాత్రమే ఈ పరిహారం చెప్తున్నాను. అంతేగాని మీరు పొరపాటును కూడా రాత్రిపూట వెళ్ళి చెట్లు ఎక్కకండి. ఇది తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో చెప్పటమే. ఇది ఒక ప్రయత్నం మాత్రమే. ఇలాంటి నా జ్ఞానం అనేది మనకు ఉంది అని నెక్స్ట్ వీడియోలో మరొక వశీకరణ ప్రయోగం గురించి చెప్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.